1600 సంవత్సరం డిసెంబర్ 31 ప్రపంచ ఆధునిక చరిత్రలో, ముఖ్యంగా భారత చరిత్రలో ఈ డేట్ ఒక డార్క్ డే. లండన్ చరిత్రలోని ఆ డేట్కి భారత్కి సంబంధం ఏంటంటే, అప్పటి వరకు ఇంగ్లాండ్ ప్రభుత్వ సహకారంతో సముద్రపు దొంగలు చేస్తున్న దోపిడీలు ఫ్రాన్సిస్ డ్రేక్, జాన్ హాకిన్స్కి విసుగు తెప్పించాయి. ఇంకా పెద్ద దోపిడీ చేసి లైఫ్లో సెటిల్ అయిపోవాలని అనుకున్నారు. దోపిడీలను కార్పొరేట్గా మార్చేందుకు, తమ క్రైమ్ ఆపరేషన్లను మరింత విస్తృతం చేసేందుకు పైరేట్స్ అందరూ కలిసి లండన్లో ఒక కార్పొరేట్ ఆఫీస్ ఓపెన్ చేశారు. ఇందులో british ప్రభుత్వానికి కూడా షేర్ ఉంది. కాబట్టి ప్రభుత్వ సముద్రపు దొంగల కొలాబరేషన్తో మొదలైన ఆ కంపెనీ జాయింట్ స్టాక్ కంపెనీ అయింది. ఆ కంపెనీ పేరే british ఈస్ట్ ఇండియా కంపెనీ. అపార సంపదలు ఉన్న భారత్లో అడుగుపెట్టి దోచుకోవాలని british వారు 1600 సంవత్సరంలో స్కెచ్ వేశారు. కానీ భారతదేశంలో అడుగు పెట్టడం అంత సులువు కాదని british వారికి తెలుసు. కనుక దుర్మార్గాలు చేసైనా సరే భారత్ను ఆక్రమించాలని, వారి దోపిడీని వ్యాపారంగా మార్చాలని ఆ రోజున ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక పెద్ద పథకమే వేసింది. దానికి పునాదే ఆ డార్కెస్ట్ డే, అంటే భారతదేశంపై british కన్ను పడిన రోజు. అప్పటికే ఇస్లాం దురాక్రమణలతో భారత్ నాశనమైంది. ఇస్లామిక్ ఆక్రమణలో అంతా దోచుకున్నా ఇంకా అపార సంపదతో మన దేశం తులతూగుతోంది. ప్రపంచంలో దోపిడీ దేశాలన్నిటికీ ఒకప్పుడు టార్గెట్ మన భరతఖండమే. ప్రపంచంలోనే అంతటి సంపన్న దేశం అప్పట్లో మరొకటి లేదు. ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే చాలామంది british ప్రభుత్వం అనే అనుకుంటారు. కాదు, ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే ఇంగ్లాండ్ నుంచి భారత్కు వచ్చిన సముద్రపు దొంగల ముఠా. భారత్ లాంటి దేశాలపై పడి దోపిడీ చేసుకునేందుకు, వాటాలు పంచుకునేందుకు, ఆ దేశాల్లో వ్యాపారాలు చేసుకునేందుకు ఇంగ్లాండ్ ప్రభుత్వానికి ఈస్ట్ ఇండియా కంపెనీకి మధ్య ఒక దోపిడీ ఒప్పందం కుదిరింది. అలాగే తాము సొంత సైన్యం సమకూర్చుకుంటామని కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ ఇంగ్లాండ్ ప్రభుత్వం దగ్గర అనుమతి తీసుకుంది. అలా ఇంగ్లాండ్ రాణి ఎలిజబెత్ అనుమతితో ఈస్ట్ ఇండియా కంపెనీ సముద్రపు దొంగల ముఠా ప్రపంచంపై పడింది. ముఖ్యంగా భారత్పై పడింది. 18వ శతాబ్దం నాటికి british సామ్రాజ్యం విస్తరించడానికి ఇంగ్లాండు రాణి ఇచ్చిన ఈ దోపిడీ ఉత్తర్వులే ప్రధాన కారణం. 1608లో భారత తీరానికి వచ్చిన ఫస్ట్ ఈస్ట్ ఇండియా కంపెనీ దొంగల నౌక పేరు హెక్టర్. హెక్టర్ అంటే దౌర్జన్యం చేసేది అని అర్థం. ఈ హెక్టర్ నౌక కెప్టెన్ జాన్ హాకిన్స్. ఇలాంటి సముద్రపు గజ దొంగలను తన్ని తరిమేయకుండా భారత్లో అడుగు పెట్టనిచ్చి సాదరంగా ఆహ్వానించి దేశాన్ని తాకట్టు పెట్టిన అప్పటి మొఘల్ రాజు జహంగీర్. జహంగీర్ వల్లే ఈస్ట్ ఇండియా కంపెనీ భారత్లో నెమ్మదిగా విస్తరించడం మొదలుపెట్టింది.